అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి ఏకంగా వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ నాయకులు కానీ సంస్కారం గురించి మాట్లాడుతూ ఉంటే నవ్వుతుందండి. నిన్న నారా లోకేష్ గారు మాట్లాడుతూ శాసనమండలిలో మీరు పీకింది ఏంటి అని చెప్పేసి అన్నాడు. అదేం పెద్ద బోధేం కాదు, దానికి వెళ్ళి బాధపడిపోతున్నారు. అసెంబ్లీలో అలా ఎలా మాట్లాడతారు, మీ నాన్నగారు నేర్పిన సంస్కారం ఇదేనా, ఇలా మాట్లాడవచ్చా, ఇది ఎక్కడ సంస్కారం అని చెప్పేసి అని సంస్కారం గురించి వైసీపీ నాయకులు, వైసీపీ మేధావులు ఆ సాక్షి డిబేట్లో కూర్చొని కొంతమంది పోరం బొగ్గలు మాట్లాడుతున్నారు. మరి మీకు ఏమైనా బుర్ర బుద్ధి జ్ఞానం ఏమైనా ఉన్నాయా అసలు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నాయకులు కాదు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, కార్లు నా ఇంటికి పీకలేరు అని చెప్పేసి అని మాట్లాడాడు. మాట్లాడలేదా? ముఖ్యమంత్రి మాట్లాడేయచ్చంట. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నా ఇంటికలు కూడా పీకలేరు అని మాట్లాడేయచ్చు. వైసీపీ నాయకులు మాట్లాడచ్చు అసెంబ్లీలోనే. అసెంబ్లీలో ఎన్ని బూతులు మాట్లాడారు మీరు? కొడాలి నాని చేత మాట్లాడిపించలేదా? ఆ రోజా చేత మాట్లాడిపించలేదా? అంబటి రాంబాబు, ఆ జోగి రమేష్ ఆ రోజు ఎవడో ఖండించలా. ఇప్పుడు మీరు పీకింది ఏంటి అన్నాడంట ఆయన. ఇంక సంస్కారం వరకు వెళ్ళిపోయి పెంపకాల వరకు వెళ్ళిపోయారు. మరి అదే మాటకు వస్తే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, టైర్లు అనమని చెప్పేసి విజయమ్మ గారు నేర్పించారా జగన్మోహన్ రెడ్డికి? అలా అంటే బాగుంటుందా? లేదు. జగన్మోహన్ రెడ్డికి లేఖితనం స్వతహాగా వచ్చింది, ఎవరో నేర్పింది కాదు అది. జగన్మోహన్ రెడ్డికి ఉన్న లేఖితనం ఏదైతే ఉందో అది స్వతహాగా తనకు తానుగా వచ్చిన లేఖితనం అది. అది పెంపక లోపమో, పెంపకం తేడానో, విజయమ్మ చేసిందనో, రాజశేఖర రెడ్డి అలా పెంచాడని చెప్పేసి మేము అనకూడదు, అనం కూడా. ఆ లేఖితనం స్వతహాగా వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఫ్రస్ట్రేషన్ వచ్చిన ప్రతిసారి కూడా ఏమని మాట్లాడతాడు? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పెద్దిరెడ్డి కొట్టాడనో, లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఎందులోనో దూకి చచ్చిపోవాలనో, ఎదుటి వ్యక్తులు చావులు కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అదెక్కడ సంస్కారం రా అంటే దానికి సమాధానాలు ఉండవు. తన నాయకుల చేత చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఒక పక్క ముఖ్యమంత్రి హోదాలో సభలో కూర్చుంటానే వాళ్ళ అమ్మనాబూతులు మాట్లాడుతుంటే కనీసం ఖండించను కూడా ఖండించడు, ఆపను కూడా ఆపడు. సొట్ట చేతులు వేసుకుని ఈ ఈ అని నవ్వుతూ ఉంటాడు. మరి దాన్ని ఏమనాలి? అది సంస్కారమా? మరి బూతుల గురించి, సంస్కారం గురించి మీరు మాట్లాడచ్చు అసలు? వైసీపీ నాయకులు ఎవడైనా కానీ మీకు అట్లా హక్కు ఉందా? అసలు మాట్లాడే హక్కు ఉందా? సంస్కారం గురించి మాట్లాడే హక్కే లేదురా మీకు. తగ్గిలా ఆడిపోతున్నారు మీరు. అలా ఎలా మాట్లాడతారండి? సాక్షి లేకుండా డిబేట్లు పెట్టేశారు దాని గురించి, దానిపైన ఏకంగా భాష గురించి. ఒక పక్క నారా లోకేష్ గారి పైన, ఒక పక్క ఏమో ఓజీ సినిమా రిలీజ్ అవుతుంది కదా ఇవాళ, రేపు అనుకుంటా, ఇవాళ స్టార్ట్ అవుతుంది, నైట్ నుంచి స్టార్ట్ అవుతుంది, ప్రీమియర్ షోలు గట్రా స్టార్ట్ అవుతాయి. అని అన్నీ ఆ పకోడీ గడు ఉన్నాడు కదా మా బోగోలి గడు, ఆ కేఎస్ ప్రసాద్, ఆయన తీసుకొచ్చాడు. ఆయన తీసుకొచ్చి ఆడు ఓజీ అంటే ఒంటరిగా పోటీ చేసి గెలవలేము అని ఆడనేస్తాడు. అదేదో సోషల్ మీడియాలో ఎక్కడ డైలాగ్ చూసాడు అది. రీసెంట్గా వైసీపీ కార్యకర్తలు అదే ట్రోల్ చేశారు. ఓజీ అంటే ఓజీ మీనింగ్ ఒంటరిగా గెలవలేము అని చెప్పేసి అని ఆడెవడో అన్నాడు. దాన్ని తీసుకొచ్చాడు. ఈడేదో స్వతహాగా కనిపెట్టినట్టు సాక్షి డిబేట్లో కూర్చొని ఓజీ అంటే అర్థం ఏంటో తెలుసా?
ఒంటరిగా గెలవలేమని అర్థం. ఈ దిక్కుమాలి విశ్లేషణే వద్దండి. ఇది సినిమాల గురించి నీకెందుకు నాకు అర్థం కావట్లా. కేసు ప్రసాద్, నువ్వు పట్టుమని పది నిమిషాల పాటు ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడగలుగుతావు? ఎవరినో ఒకరిని విమర్శించుకుంటా, ఎవరినో ఒకరిని విమర్శించాలి. మళ్ళీ ఈనాడనో, ఆంధ్రజ్యోతనో, లేదంటే టీవీ ఫైవ్ అనో, లేదంటే కిరణాల డబ్బానో, పోటా డబ్బానో తలా తోక లేకుండా విశ్లేషణ తీసుకొస్తే ఆ పొద్దుల పుస్తకం ఒకటి తీసుకొస్తాడు. నీకు ఈ మినహాయించి ఏమైనా వచ్చింది ఏమైనా ఉందా? ఎందుకు రాలిపోతున్నా నాకు అర్థం కావట్లా. అవసరమా మనకి ఇవన్నీ కూడా? ఈ సాక్షి డిబేట్లో కూర్చొని రెచ్చగొట్టే వ్యాఖ్యలు. ఇగో వైసీపీకి సగం మంది వ్యతిరేకత అవడానికి గల కారణాలు ఏంటంటే ఈ తలా తోక లేని విశ్లేషకులే. ఏ సందర్భంలో ఏం చేయాలో కూడా అర్థం కాదు వీళ్ళకి. ఊరికే ఏడుతున్నామంటే ఏడుతున్నాం. ఇన్ని పాఠాలు చెప్పే మీరు, ఇన్ని నీతులు చెప్పే మీరు ఎమ్మెల్యేగా గెలిచిన జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోయినా కానీ పర్వాలేదంట, దాన్ని మాట్లాడరు. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళట్లేదురా, కనీసం అసెంబ్లీకైనా వెళ్ళమని చెప్పండి, వెళ్తే బాగుంటుంది అంటే ఆహా దానికి సమాధానం చెప్పరంట. అలా ఎలా వెళ్తాడు మా అన్న అసెంబ్లీకి వెళ్ళమ్మా, అసెంబ్లీకి వెళ్తే మాట్లాడలేడు కాబట్టి పట్టుమని నాలుగు మాటలు మాట్లాడలేడు. అసెంబ్లీకి వెళ్తే మాట్లాడగలుగుతాడా? ఆపదు. అక్కడికి వెళ్తే పేపర్ ఉండదు. ఓ పక్క నారా లోకేష్ గారిని చూస్తే భయం, పవన్ కళ్యాణ్ గారిని చూస్తే భయం, చంద్రబాబు నాయుడు గారిని చూస్తే భయం. వాళ్ళ ముగ్గురిని చూస్తేనే సగం చేస్తాడు ఇక్కడ. ఇంకేంటి మాట్లాడేది? అసెంబ్లీకి వెళ్ళి తత్త మా అమ్మమ్మ అంటాడు, వచ్చేస్తాడు, అయిపోయింది అక్కడితో క్లోజ్. నేను అసెంబ్లీకి వెళ్ళను అంటాడు, నేను ముఖ్యమంత్రి అయితేనే అసెంబ్లీకి వెళ్తానంటాడు. పోనీ నువ్వు వచ్చిన కార్యక్రమం, నువ్వు ఇచ్చిన పిలిపించిన కార్యక్రమాలను చక్కగా చేస్తామంటే అది చేయడు. డిబేట్ ఎక్కడ చేయాలండి? శాసనసభలో చేయాలి, అసెంబ్లీలో చేయాలి. నీకు ఏదైనా దమ్ము ఉంటే నువ్వు అక్కడ మాట్లాడాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని అక్కడ క్వశ్చన్ చేయాలి. అలా కాదంట, మాకు మండలంలో బలం ఉంది కాబట్టి మండలంలో మేము ఆగేస్తాం. అదే మండలంలో జగన్మోహన్ రెడ్డి ఒకనొక దశలో రద్దు చేస్తానన్నాడు, తీర్మానం కూడా చేసాడు. ఇవాళ అదే మండలం దిక్కయింది. ఇవాళ ఓపీగా బొత్స సత్యనారాయణ. ఆ బొత్స సత్యనారాయణ తత్తత్త మమ్మమ్మ ఎందుకు మాట్లాడతాడో అర్థం ఉండదు. ఆ ఊరికి మాట్లాడాలి కాబట్టి తలా ఏమన్నా అంటే గట్టిగా మాట్లాడితే వాకౌట్, నేను వెళ్ళిపోతున్నాను బయటికి. వెళ్ళిపో, ఎవడొద్దన్నాడు, వెళ్ళిపో. వెళ్ళిపోతే అది ఆమాత్మానికి రావడం దీనికి. ఇప్పుడు గట్టిగా ఎవరైనా నారా లోకేష్ గారు ఎవరైనా మాట్లాడారు అనుకోండి, వాకౌట్, నేను వెళ్ళిపోతా పో. మళ్ళీ మళ్ళీ రావడం దేనికండి? పోయేదానికి రావడం దేనికి? రావడం మానేయండి. ఒక దాని మీద పట్టుమని డిబేట్ చేయనివారు, మాట్లాడినవారు, ఊరికి ప్రతిదానికి ఆటం తగలేయడమే. గోల గోల, అసెంబ్లీలో ఉన్న గోలే, ఇక్కడ ఉన్న గోలే. అసెంబ్లీకి రండి, జగన్మోహన్ రెడ్డిని రమ్మన్నాడు. మీరు మీరు గొడవలు దించుకోవడం కాదు. గత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసాడు కదా, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కదా, మరి ఆ మాత్రం బాధ్యత లేదా?
ఇక మాట్లాడితే సంస్కారం, భాష నవ్వుతారు జనాలు. వైసీపీ పార్టీ భాష గురించి మాట్లాడుతుందా, సంస్కారం గురించి మాట్లాడుతుందంటే ఖచ్చితంగా జనాలు నవ్వుతారు. నవ్వుకుంటూ ఉంటారా? మాకే నవ్వు వస్తుంది, జనాల దాకా ఎందుకు? ఇలా ఐదేళ్ళు అధికారంలో ఉండి అమనాభూతులు మాట్లాడి ఇవాళ భాష గురించి సంస్కారం గురించి మాట్లాడుతున్నారా దిక్కుమాలేదో అని చెప్పేసి మాకే కలుగుతుంది. ఇక మీరు సంస్కారం గురించి నారా లోకేష్ గారికి చెప్పాలి కదా. మాట్లాడితే ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది సోషల్ మీడియాలో. నా నారా లోకేష్ గారు మీరు అలా మాట్లాడతారా? ఈ ఎదవలు ఎవరు కూడా కొడాలని మాట్లాడినప్పుడు మాట్లాడలేకపోయారు, రోజా మాట్లాడినప్పుడు మాట్లాడలేకపోయారు, అసెంబ్లీలో పచ్చి బూతులు మాట్లాడినప్పుడు మాట్లాడలేకపోయారు, ఖండించలేకపోయారు. ఎందుకంటే ఇలా మాట్లాడుతున్నారు? అప్పుడు భయం, కేసులు పెట్టి లోపల వేస్తారేమో అని భయం. ఇవి నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇలాంటి ఉల్పాకాలను పట్టించుకోరు కాబట్టి ఈ పకోడీ మాటలు, ఈ ఎదవ అప్ప భయకాలు అన్నీ కూడా ఈ పనికి మన ఎదవ మాటలు మానేయండిరా. సంస్కారం గురించి మీరు మాట్లాడమాకండి అసలు. ఇంకొక విషయం, ఆ కేఎస్ ప్రసాద్ ఆ సినిమాల గురించి మానే, నీకు ఎందుకు వచ్చింది పోయాకల్ అది? ఏ వైసీపీ కార్యకర్తలు మారిపోయి నువ్వు రోజు రోజు కానీ సినిమాల ప్రస్తావన నీకెందుకంటే? ఏ రాజకీయ విశ్లేషణ రాజకీయ విశ్లేషణ చేయొచ్చు కదా. ఏ సినిమాల్లో కూడా నువ్వే వెళ్ళేటమైనా ఏది ఎలా ఉండాలని చెప్పేసి అది కూడా నువ్వే డిసైడ్ చేస్తావు. ఎందుకు కాదు నేను తిట్టేది. మనం కొన్ని కొన్ని విషయాలు టచ్ చేయకూడదు, వాటి జోలికి వెళ్ళకూడదు. ఎండ చెబితే ఎండ లేదు, అందరి దగ్గర కాయకపోతే నిద్ర పట్టదు. అందరి దగ్గర తిట్లు కాయాలి, తిట్లు కాస్తే మనశ్శాంతిగా ఉంటుంది, లేకపోతే ప్రశాంతంగా ఉండలేదు. అదో జన్మ చెప్పు అసలు ఎంత మంచిగా తిట్టించుకుంటావు. సినిమా రిలీజ్ అయిన తర్వాత అప్పుడు చెప్తారు OG అంటే ఏంటనేది, అప్పుడు చెప్తారు. తొందరపడమాకు, అన్ని రోజులు మనే కాదు, అన్నిటి మీద మనం చేయకూడదు. రాజకీయ విమర్శలు చేసినప్పుడు ఒకలా తీసుకుంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వ్యక్తులు అన్ని పార్టీల్లోనే ఉంటారు. వైసీపీలో ఉండొచ్చు, తెలుగుదేశంలో ఉండొచ్చు, జనసేనలో ఉంటారు, అందరూ ఉంటారు. మన సినిమాల మీద పడి ఏడ్చామనుకో జగన్మోహన్ రెడ్డికి వేసే ఓట్లు కూడా కింద కామెంట్లు అదే వస్తున్నాయి. ఓ వైసీపీకి ఓటు వేయకపోవడం గల కారణం ఇవే అని చెప్పేసి అని అంటున్నారు అక్కడ. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మళ్ళీ డిబేట్లు పెట్టమాక, అవి గుర్తుపెట్టుకో.